ఎవరు చెప్పు నాకు, ఎవరు చెప్పబ్బా, ఆయన ఎవరు నాకు ఎప్పుడు తెలియదు, నాకు అర్థం కాలే. నువ్వు ఆయన వచ్చి మా వాడు మాట్లాడుతావు బెదిరిస్తావు అని నేను తెలుసా నీకు? నేను తెలుసా నీకు? నేను ఎవరు తెలుసా నీకు? నన్నే గుర్తుపడ్డా ఆయన, నన్నే గుర్తుపడ్డాను, నన్నే గుర్తుపడ్డా ఆయన. ఏమనుకున్నాను నాకు అర్థం కాలే. ఎవరు ఏం పని చేస్తాను? అంటే అంత దిగజారికి వచ్చింది ఇలా కాంగ్రెస్ పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీ కొంచెం పనిచేసినాం మేము, మనం కూడా ఒక నలుగురు పక్కన వచ్చి నువ్వు ఎవడయ్యా అనే కానీ పరిస్థితి వచ్చిందంటే ఇలా ఎవడా ఇలా నాకు అర్థం కాలేదు. కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసే ఒక కార్యకర్త కోసం ఓ 2 టౌన్ పోలీసు ఎలా కేసు అయింది ఇవాళ, ఓ 2 టౌన్ పోలీసు కేసు అయితే కూడా పట్టించుకోని నాదుడు ఇలా లేడు కాబట్టి ఇలా ఇటువంటి పరిస్థితి జరిగింది. కాబట్టి ఇవాళ రేపు స్థానిక సంస్థలు కూడా చాలా నమ్మే పోస్టు కూడా నిన్న కూడా జరిగిన పోస్టు కూడా ఇక్కడ కూడా ఎవరు కూడా నిజమైన కార్యకర్తకు ఏ డైరెక్టర్ పోస్టు ఇవ్వాలి పరిస్థితి మనం ఉన్నాం. దిగజారి కూర్చున్నాం అంటే ఎక్కడ జరిగింది? అలా ఎవరో వచ్చి నేను ఉద్యమాలు ఒకటి చెప్తాడు, నేను అదో ఒకటి చెప్తాడు చెప్తే ఇలా మనం కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు కష్టకాలం ఉండి పనిచేసి ఆ ఉద్యమ ఆ శ్రీనివాస్ గౌడ్తో మేము ప్రశ్నించి గెలిపిస్తే ఇలా మా పరిస్థితి ఇలా ఉందంటే ఇతకాల. ఎందుకంటే గతంలో పనిచేసిన కార్యకర్త గుర్తించకపోతే ఇలా ఎవరో నల్గొండోడు, వికారాబాద్ కొడంగల్ ప్రచారం చేస్తారు అవ్వదు.
4 రోజుల కిందట మా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఒక కౌన్సిలర్ జాయిన్ అయిన సందర్భంలో అక్కడ మా కార్యకర్తగా ఆవేదన గురైనందుకు అక్కడ నేను యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. దానికి మా అధిష్టానం కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు కష్టపడే కార్యకర్తగా ఒక ఆవేదన తెలపడం తప్పితే పార్టీకి నష్టం చేయడం ఎక్కడ కూడా చేయలేదు. ఇవాళ పార్టీ నన్ను ఇవాళ గ్రామ స్థాయి నుంచి నియోజక స్థాయి తెచ్చిందని కాంగ్రెస్ పార్టీ, ఇలా కాంగ్రెస్ పార్టీ అంటే కన్నతల్లి కాబట్టి కాంగ్రెస్ పార్టీ నేను చేసిన ఆవేదన వల్ల ఏమైనా నష్టం జరిగితే దానికి మీడియా పరంగా పార్టీకి క్షమాపణ కోరుతున్నా, పార్టీకి క్షమాపణ కోరుతున్నా ఇది బేషరతుగా. ఎందుకంటే ఇవాళ 70 రోజులు కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చి ఇవాళ చాలామంది కాంగ్రెస్ పార్టీ ఏం చేశారు, కాంగ్రెస్ పార్టీ 70 రోజులైంది, ఇప్పటికీ 2 పథకాలు కూడా అమలు చేయడం జరిగింది. ఇంకొక 2-3 రోజుల్లో ఇంకో 2 పథకాలు అమలు చేయడం జరుగుతుంది. ఎంపీ ఎలక్షన్లు కూడా ఇవాళ మేమంతా కూడా కష్టపడి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారిని ఎన్ఎస్ఎల్ ఎట్లా గెలిపించుకున్నామో రేపు రాబోయే ఎంపీ ఎలక్షన్ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మహబూబ్నగర్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మెజార్టీ తీసుకొచ్చే బాధ్యత మేమంతా కూడా తీసుకుంటామని కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా చెప్తున్నాం. కొంతమంది కాంగ్రెస్ పార్టీలో కూడా కొన్ని వర్గాలు విభజించి కూడా ఒక వ్యవస్థలాగా ఖరాబ్ చేయదని కూడా మేము కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎన్ఎస్ శ్రీనివాస్ అనే వ్యక్తి సౌమ్యుడు, వారికి ఆయన తీసుకుపోతే సమస్య సాల్వ్ అయినట్టు కాబట్టి మనమే మనము ఏమైనా వివాదం చేసుకుపోతే పార్టీకి నష్టం అవుతుంది, ప్రజలకు నష్టం అవుతుంది. కాబట్టి మనం అటువంటి ఎన్ఎంసీ పోయి సమస్యలు మన కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో మనం ఒక ఇంట్లో కూర్చొని మాట్లాడుకోవాలి తప్పితే బహిరంగంగా ఎక్కడెక్కడ చర్చిస్తే పార్టీకి నష్టం ఉంటుంది. కాబట్టి పార్టీ నష్టం చేయకూడదని మా కార్యకర్తల నాయకులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. నేను క్యాంప్ ఆఫీస్ కోలేదు, నాకు అధిష్టానానికి సూచన ఉంది. కాబట్టి మీరు ఏం చేసినా మన పార్టీ ఒక కుటుంబం పార్టీలో వివరించుకోవాలి కాబట్టి అది ఏమైనా తప్పు. సో దానివల్ల నేను కూడా ఎందుకంటే నేను చేసిన పార్టీ కోసం తప్పు చేయడం కానీ పార్టీ నష్టం చేయకుండా చేయాలి తప్పితే నేను ఇలా ఎమ్మెల్యే గారు వారి నాయకత్వంలో పనిచేయడానికి రెడీ తప్పితే నేను ఎప్పుడు కూడా పార్టీ నష్టం చేయడానికి లేను. ఖచ్చితంగా దానికోసం పనిచేస్తే తప్పితే ఎవరు ఖచ్చితంగా నేను ప్రెస్ మీట్ కూడా చెప్పలేదు. నేను స్వచ్ఛందంగా నా పార్టీ నేను 10 సంవత్సరాలు కష్టపడ్డా. 2007కి వెళ్ళి ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇలా గ్రామ ప్రెసిడెంట్ కాడ నుంచి యువజన కాంగ్రెస్ అధ్యక్ష వరకు తప్పితే ఎక్కడ కూడా పార్టీ లైన్లో ఉంటే కానీ పార్టీ వ్యతిరేక కార్యక్రమంలో పాల్గొంటున్న వ్యక్తి కాదు. ఇన్ని రోజులు ప్రతిపక్షంలో ఉన్నా అంటే నేను పార్టీ లైన్లో పనిచేసి తప్పితే ఆ పార్టీ నష్టం చేసేటట్టు ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ ఉండకూడదు. కాబట్టి ఇది కూడా మీడియా మిత్రుల తరఫున మరొకసారి పార్టీకి ఇది గమనించి కార్యకర్తలకు మంచి గౌరవం ఇచ్చి విధి స్థాయి చేస్తారని ఎన్ఎస్సీ కూడా మేము, ఎందుకంటే ఆయన కూడా కొత్తగా 70 రోజులు వచ్చింది, ఎక్కడికి కార్యకర్తలు ఏం చేస్తున్నా కూడా ఆయన తెలియదు. కాబట్టి అందరికీ విశ్వస్థాయి సమావేశం కూడా పెట్టి కార్యకర్త సమావేశం కూడా ఏర్పాటు చేస్తాం. వారి నుండి కార్యకర్త కూడా భరోసా కల్పించే బాధ్యత కూడా మేమంతా తీస్తామని కూడా మీకు ముందు తెలియజేస్తాం. ఏమంటా, కాంగ్రెస్ పార్టీ నా కన్న తల్లి లాంటిది. మా అమ్మ తర్వాత కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి క్షమాపణ చెప్తామని ఎవరు వ్యక్తులు చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీకి క్షమాపణ చెప్తున్నా తప్పితే ఎవరు వ్యక్తులు కాదు. నువ్వు అన్నట్లు ఎవరో ఖచ్చితంగా పెడితే ప్రెస్ మీట్ అవ్వకపోతే నేను సస్పెండ్ చేస్తాను ఎవరు చెప్పలేదు నాకు. అలాంటి అపోహలు కూడా ఎక్కడ కూడా వాడుకోవద్దని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేకుంటే వేరే కాదు కదా, వేరే వ్యక్తులు ఎవరు నాకు చెప్పలేదు. ఇప్పుడు ఖచ్చితంగా నేను ప్రెస్ మీట్ పెట్టకపోతే సస్పెండ్ చేస్తాను ఎవరు చెప్పలేదు. ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఒక కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతంగా నమ్మిన కార్యకర్తగా పనిచేసిన తప్పితే కాంగ్రెస్ పార్టీ నష్టం చేసిన ఎప్పుడు నేను కాదు. మేమేమంటాం గౌరవిస్తామంటే కాంగ్రెస్ పార్టీ గతంలో కష్టపడే కార్యకర్తలు కూడా ఖచ్చితంగా గౌరవం ఉంటుందని మేము ఆశిస్తున్నాము. ఎవరి స్థాయిలో వాళ్ళకు ఏ స్థాయిలో పనిచేసే వాళ్ళకు ఖచ్చితంగా గౌరవం ఇస్తారని గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మేము నమ్ముతున్నాము, చేస్తారని కూడా ఆశిస్తున్నాం.